Welcome to public court news. Telangana రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ సాగేందుకు అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి ప్రయాణమయ్యారు. అక్కడ మరి అధిష్టానంతో చర్చించిన తర్వాత మంత్రివర్గంలోనికి ఎవరిని తీసుకోవాలి, ఎవరికి అవకాశం కల్పించాలి అని చెప్పి చర్చించేందుకు పూర్తి స్థాయిలో అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది నేతలు మంత్రి పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. మరొక వైపు BRS పార్టీకి చెందిన నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో వారిని కూడా మరి కాంగ్రెస్లో కలుపుకున్న తర్వాత వారికి మంత్రి పదవులు ఎరవేసి పార్టీ మారేందుకు కసరత్తు చేస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే 20 మంది BRSకు చెందిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారు. వారికి కావాల్సిన అవకాశాలు ఖచ్చితంగా కల్పిస్తాము. మరొక వైపు ఎవరైతే పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలు ఉన్నారో లేదంటే మాజీ మంత్రులు ఉన్నారో వారికి కూడా మంత్రి పదవులు కల్పించేందుకు అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఈ పూర్తి సమాచారాన్ని కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులతో చర్చించి వారికి సంబంధించి పూర్తి వివరాలు ఇచ్చిన తర్వాత మంత్రి పదవులు ఇచ్చేందుకు BRS నేతలను కూడా ఎంపిక చేసే అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు ఇప్పటికే 20 మంది BRS పార్టీకి చెందిన ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. మరొక వైపు ఇటు చూసినట్టయితే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చేరడం జరిగింది. సంజయ్ కుమార్ మరి కరీంనగర్కు చెందిన, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యే మరి సీఎం సమక్షంలోనే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని పార్టీలో చేరడం జరిగింది. ఇక ఈ మిగతా వారు ఎవరున్నారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే చాలామంది ఎమ్మెల్యేలు మరి క్యూలో ఉన్నారు. వారికి సంబంధించి కూడా మంత్రి పదవులు ఇస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు అవకాశం ఉంది. అందులో భాగంగానే వారికి సంబంధించిన పూర్తి డేటాను సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి తీసుకెళ్ళి అటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో పూర్తి స్థాయిలో చర్చించి అక్కడి నుండి మరి హైదరాబాద్కు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణ చేపట్టనున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఖాళీ ఉన్న మంత్రి పదవులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిగా పూర్తి స్థాయిలో భర్తీ చేసేందుకు అవకాశం కనిపిస్తుంది. అంటే ఢిల్లీ పర్యటనతో రాష్ట్రంలో కొత్త మంత్రులు తెర మీదకి వచ్చేందుకు అవకాశం ఉంది. అందులో BRSకు చెందిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కూడా, అంటే పార్టీ మారి ఈ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వారికి కూడా ఒక మంత్రి పదవి కల్పించేందుకు అవకాశం కనిపిస్తుంది. దానికి సంబంధించి మరి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా మరి శ్రమిస్తున్నట్టు కనిపిస్తుంది. అందులో భాగంగానే సీఎం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఢిల్లీకి వెళ్ళి అక్కడ కేంద్ర కాంగ్రెస్ నాయకులతో పూర్తి స్థాయిలో చర్చించి ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏ నేతలను మరి మంత్రివర్గంలో తీసుకోవాలి, ఏ ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇవ్వాలి, ఆ తర్వాత పార్టీలు మారి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ఎమ్మెల్యేలు ఎంతమంది, వారికి సంబంధించిన వివరాలేంటి, ఆ వివరాలతో కూడిన పూర్తి సమాచారాన్ని కేంద్ర నేతలకు దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఎవరికి పదవులు ఇవ్వాలి, ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అని చెప్పి పూర్తి స్థాయిలో చర్చ జరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత మంత్రివర్గ విస్తరణ చేపట్టేందుకైతే అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే BRS పార్టీ నాయకులందరూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్కు ఒక కాంగ్రెస్ ఫీవర్ కనిపిస్తుంది. అంటే ఎవరు ఎప్పుడు ఏ క్షణాన పార్టీని వీడుతారు, ఏ క్షణాన మరి హస్తం గూటికి చేరుతారు, ఏ క్షణాన మరి పార్టీ మారేందుకు అవకాశం ఉంది. అయితే ఎన్నికల ముందే ఇటువంటి పెద్ద ఎత్తున వాదనలు మరి బయటికి వచ్చి రావడం జరిగింది. అందులో భాగంగానే BRS పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే విధానంను గతంలో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఇదే విధానాన్ని అవలంబించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానంను అవలంబిస్తుంది, అంతే ముందుకెళ్తుంది. ఇక ప్రభుత్వం ఇచ్చిన హామీలలో పూర్తి స్థాయిలో ఏవి పథకాలు అమలవుతున్నాయి, ఏ మేరకు ప్రజలకు అందుతున్నాయి, అందుకు కావాల్సిన నిధుల సమీకరణ కావచ్చు, దానికి సంబంధించి పూర్తి వివరాలు, దాంట్లో ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి, ఈ అంశాలను కూడా కేంద్రం దృష్టికి తీసుకువెళ్లేందుకు అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే కేంద్రం నుండి రావాల్సిన నిధులపైన కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే రాష్ట్రాన్ని ఆదుకోవాలి, మరొక వైపు అప్పులు విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. ఈ అప్పులను కూడా మరి సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అభివృద్ధి బాటకు కావాల్సిన నిధులు కేంద్రం నుండి తీసుకువచ్చేందుకు కూడా అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇటు పార్లమెంటు జరుగుతున్న నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను పూర్తి స్థాయిలో మరి వారిని సంసిద్ధం చేసి అక్కడ ప్రమాణ స్వీకారాలు అయిన తర్వాత ఈ పార్లమెంటులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కావచ్చు, లేదంటే రాష్ట్రానికి కావాల్సిన నిధుల విషయంలో పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఖచ్చితంగా చేయనున్నారు. అందులో భాగంగానే ఇదొక ప్రధాన అంశంగా ఢిల్లీకి వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి తిరిగి వచ్చేందుకు అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో భాగంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు మరి మంత్రి పదవులు కల్పిస్తారా, లేదంటే పార్టీలు మారి అంటే బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కట్టబెడతారా అన్నది వేచి చూడాల్సి ఉంది.